తెలుగు రాష్ట్రాలనుంచి చాలామంది బ్రతుకు తెరువు కోసం ఉన్న ఊర్ని కన్నవార్ని వదిలి విదేశాలకు వెళ్లి అష్టకష్టాలు పడుతున్నారు. కన్నవార్ని అవసాన దశలో కంటికి రెప్పలా చూసుకోవాల్సిన పిల్లలు ఆర్థిక ఇబ్బందులతో పట్టుకూటి కోసం గుండె రాయి చేసుకుని విదేశాల్లో కష్టపడుతున్నారు. దారుణం ఏంటంటే కన్నవారిని కడసారి చూసేందుకు కూడా కొందరు నోచుకోవటం లేదు. పున్నామ నరకం నుంచి తప్పించటానికి పుత్రుడు తప్పక కావాలి అని తపించిన తల్లిదండ్రులకు ఆ భాగ్యం కూడా దక్కటం లేదు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. కొడుకు బ్రతుకు తెరువు కోసం మస్కట్ వెళ్లగా తండ్రి బ్రెయిన్ డెడ్తో మరణించాడు. అంతిమ సంస్కారాలు చేయాల్సిన కొడుకు స్థానంలో కోడలు నిలిచి మామకు తలకొరివి పెట్టిన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం బి దొడ్డవరం గ్రామంలో ఈ హృదయ విదారక ఘటన జరిగింది. గ్రామానికి చెందిన కేతా బాపూజీ అనే వ్యక్తి బ్రెయిన్ డెడ్తో మృతి చెందాడు. ఇటీవలే బాపూజీ కొడుకు ఉపాధి కోసం మస్కట్కు వెళ్లాడు. ఓవైపు తండ్రి మరణం, మరోవైపు పరాయి దేశం నుంచి అతను రాలేని పరిస్థితి. ఏం చెయ్యాలో తెలియక తల్లడిల్లిపోయాడు బాపూజీ కుమారుడు. ఈ క్రమంలో బాపూజీ కోడలు దుర్గా భవానీ కొడుకు స్థానంలో నిలబడి మామగారిని తండ్రిగా భావించి స్వయంగా పాడెమోసి తలకొరువు పెట్టి అంతిమ సంస్కారం జరిపించింది. దుర్గా భవానీ స్పందించిన తీరుపై ఆమె కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
మా ఆయన గారు మస్కట్లో ఉన్నారండి. రాకపోవడం వల్ల నేను మా మామయ్య గారికి తలగొరి పెడుతున్నాను.
మా గ్రామంలో కేతా బాబూజీ గారు అనే ఒక ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయన చనిపోవడం జరిగింది నిన్న. వారి కుమారుడు బయట మస్కట్ దేశంలో ఉండటం వలన ఇక్కడ వారికి తలకొరువు పెట్టడానికి ఎవరు అందుబాటు లేకపోవడంతో వారి కోడలైనటువంటి కేతా గంగా దుర్గాభవాని గారు ముందుకొచ్చి అన్నీ నేను శాస్త్రోక్తంగా నేను జరిపిస్తానని చెప్పేసి ఆవిడ ధైర్యంగా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆవిడ దగ్గరుండి వారికి తలకొరువు పెట్టడం, కర్మకాండ జరిపించడం కూడా జరిగిందండి.